ఏది ఫర్ Example super six పథకాల్లో ఏదన్నా పెడతారా లేదా, ఇవన్నీ.
అవును. Super six. Yes. హ్మ్.
ఈలోపు ప్రయత్నాలు అయితే ఏదో ఒకటి జరుగుతున్నాయి కదా.
హ్మ్.
ఒకటైతే అన్న క్యాంటీన్లు వచ్చేసినాయి, పెన్షన్లు వచ్చేసినాయి, కాబట్టి అసలంటూ స్తబ్దుగా లేదు, నడుస్తోంది.
హ్మ్. హ్మ్.
రెండో పక్కన అసలు స్తబ్దు అయిపోయినటువంటి రాజధాని యాక్టివిటీ ఊపందుకుంది.
హ్మ్.
ఇప్పుడు అది గనక గతంతో పోల్చుకుంటే, jagan ప్రభుత్వంతో పోల్చుకుంటే ఇప్పుడు బెటరే.
హ్మ్.
ఎందుకంటే తను jagan అధికారంలోకి వచ్చాక దాదాపు ఏడాది దాకా అసలు అమరావతి సంగతి పట్టించుకోలే, ఏ రాజధాని పట్టించుకోలే, ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే.
అదే. అవును.
ఆ తర్వాతన ఈ బిల్లు తీసుకొచ్చి, ఏది మూడు రాజధానులను బిల్లు తీసుకొచ్చి అక్కడికి చేసుకొచ్చేటప్పటికి దాదాపు ఏడాదిన్నర రెండేళ్ళు అయిపోయింది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఈలోపు కరోనా వచ్చిందా, ఈ వ్యవహారాల మధ్యలో అటు ఇటు కాకుండా పోయిందా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే రాజధాని యాక్టివిటీ అనేది ఆ రోజున చివరిదాకా సాగతీతే నడిచింది, చివరిలో కోర్టు లిటిగేషన్స్తో శాంతం ఆగిపోయింది.
హ్మ్. హ్మ్. అవును.
అంటే రెండు మూడేళ్ల దాకా దాని మీద పెద్ద సీరియస్నెస్ లేదు మనకి. ఇప్పుడు సీరియస్గా మొదటి రోజు నుంచినే స్పందిస్తున్నారు.
అది. అవును. హ్మ్. హ్మ్.
వేగంగా ఆ పనులకు సంబంధించి ఏవైతే అడ్డంకులు ఉన్నాయో, ఈవెన్ ప్రపంచ బ్యాంక్ అప్పు ఇవ్వలేను దానికి, అక్కడ అది మునిగిపోతుందని చెప్పినా సరే కట్టి తీరాల్సిందే అన్నటువంటి పంతంతో కసితో వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
నెదర్లాండ్స్ టెక్నాలజీ ఏదో తీసుకొచ్చి దాని ద్వారా చేస్తామంటున్నారు. అంటే సంథింగ్ అమరావతిని ఒక ఎస్టాబ్లిష్మెంట్ వైపుకి పరుగులు పెట్టించే ప్రయత్నం జరుగుతూ ఉన్నది కాబట్టి వాళ్ళ వంతు ప్రయత్నం అయితే వాళ్ళది నడుస్తూ ఉందని చెప్పచ్చు.
హ్మ్. టీడీపీ ఎమ్మెల్యేలకు ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇచ్చేంత సమయం ఇంకా ఆసన్నం కాలేదా? లేదంటే ఈ టైం సరిపోదంటారా?
నా దృష్టిలో అయితే ప్రోగ్రెస్ రిపోర్ట్ అంటే ఏంటి?
సరి
పరీక్ష పెట్టి తర్వాతన దాంట్లో మార్కులు వేయటం. ఇక్కడ ఏం పరీక్ష ఉందని?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇచ్చింది పెన్షన్లు, అందరూ వీళ్ళ దగ్గరకు పోమన్నారు పోయారు, లేకపోతే అన్న క్యాంటీన్లు వెళ్ళమన్నారు పోయారు. ఇందులో ఏముంటుంది ప్రోగ్రెస్ రిపోర్ట్?